అమరావతిలో నిర్మాణాలు శరవేగంగా పరుగులు తీస్తున్నాయి. ఇందులో భాగంగానే తాజాగా మరొక కీలక నిర్మాణానికి సంబంధించి అమరావతిలో ముందడుగు పడింది. పరిపాలనా నగరంలో ప్రవాసాంధ్రుల కోసం ఏపీ ఎన్ఆర్టీ సొసైటీ సంస్థ ఎన్ఆర్టీ ఐకాన్ పేరుతో 5 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించే భారీ భవనానికి సంబంధించి ఫౌండేషన్ నిర్మాణానికి ఏపీ ఎన్ఆర్టీఎస్ గురువారం టెండర్లు పిలిచింది. టెండర్లు దాఖలుకు ఈ నెల 10వ తేదీ వరకు గడువిచ్చింది. పోడియంతో కలిపి మొత్తం 36 అంతస్తుల ఎన్ఆర్టీ ఐకాన్ భవనాన్ని 3 దశల్లో నిర్మిస్తారు. మొదటి దశలో ఫౌండేషన్ నిర్మిస్తారు. తదుపరి బిల్డింగ్ సూపర్ స్ట్రక్చర్స్కు టెండర్లను పిలవబోతున్నారు. ఆ తర్వాత ఫసాడ్ అంటే బయటికి కనిపించే ఒక అందమైన భాగం, దానికి సంబంధించి టెండర్లు పిలిచి నిర్మాణాన్ని చేపడతారు. ఇలాగ 3 దశల్లో టెండర్లు పిలుస్తారనమాట. అయితే ఫసాడ్లో భాగంగా ఎలివేషను, అద్దాల సెట్టింగ్ పనులు చేస్తారు. దాదాపు 600 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో జంట టవర్లుగా దీన్ని నిర్మించబోతున్నారు. 2 ఏళ్లలో అంటే 2028 నాటికి దీన్ని పూర్తి చేయాలి అనేది ఒక లక్ష్యం. కేవలం ప్రవాసాంధ్రుల కోసమే వారి నిధులతోనే ఈ భవనం నిర్మించబోతున్నారు. ఇందులో నివాస ప్లాట్లను, కార్యాలయ ప్రాంతాన్ని వారికే విక్రయిస్తారు. పార్కింగ్ కోసం 2 అంతస్తులు కూడా కేటాయిస్తున్నారు. అంటే దీనికి సంబంధించి అంటే ఆ భవనం ఎలా ఉండాలి, 2 టవర్లు ఎలా ఉండాలి అని ఒక ఆకృతి కూడా రూపొందించారు. మొత్తానికి ఇదొక అద్భుత కట్టడం అయితే అవుతుంది అమరావతి ప్రాంతంలో.